గత వారం రోజుల నుంచి సమంత, నాగచైతన్య, శోభిత గురించి నెట్టింట వార్తలు గుప్పుమంటున్నాయి. నాగచైతన్య కావాలనే సమంతను పక్కా ప్లాన్తోనే సైడ్ చేశారని ఇప్పటికే అభిమానులు ఆరోపిస్తున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. కాగా తాజాగా సమంతకు సంబంధించిన మరో వార్త సోషల్ మీడియాలో దుమారం రేపుతుంది. అక్కినేని ఇంటికెళ్లి నాగార్జునకు భారీ షాకిచ్చారట సమంత తండ్రి. శోభిత, నాగచైతన్య పెళ్లి చేసుకోవడంలో తప్పు లేదు కానీ అక్కినేని ఫ్యామిలీ కారణంగా నెట్టింట ఇలా నా కూతుర్ని ఇబ్బంది పెట్టడం ఏమాత్రం బాగోలేదంటూ శామ్ నాన్న ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారట. ప్రస్తుతం సమంత ఒంటరిగా తన జీవితాన్ని గడుపుతుంది. చాలా రోజుల నుంచి అనారోగ్యంతో బాధపడుతుంది. కనీసం అక్కినేని ఫ్యామిలీ నుంచి ఒక్కరంటే ఒక్కరు కూడా తన ఆరోగ్యం గురించి పరామర్శించలేదని ఫైర్ అయ్యాడు సమంత తండ్రి. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. మీ కుటుంబంతో 3 ఏళ్లు ఉండి మీ బాధ్యతలన్నీ తన భుజాల మీద వేసుకున్నటువంటి నా కూతుర్ని ఎవ్వరూ లేక ఓ అనాథలా మార్చేశారని అంటున్నారట సమంత తండ్రి. సమంత కేవలం మూగజీవులపై తన ప్రేమను చూపించుకునేంతలా మానసిక క్షోభకు గురి చేశారని ఇదెక్కడి న్యాయం అంటూ నిలదీశారట సమంత తండ్రి. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. తను అక్కినేని ఫ్యామిలీ చెప్పిన ప్రతి ఒక్క కండిషన్కు కట్టుబడి ఉందని, చివరకు తనను మీరు వదిలేసినా సైలెంట్గా ఉందని అన్నారట. నాగచైతన్య త్వరలో మరో పెళ్లి చేసుకుంటే మాకు ఏం ప్రాబ్లం లేదు కానీ శామ్ జీవితాన్ని రూలింగ్ చేసి ప్రశ్నించే హక్కు మాత్రం ఎవరికీ లేదని, భగవంతుడు చూస్తూనే ఉంటున్నాడంటూ ఎమోషనల్ అయ్యాడట సమంత తండ్రి. ఎప్పటికైనా కలిసిపోతారేమోననే కాస్త నమ్మకం ఉండేనని, కానీ విడాకులకు దారి తీసిన పరిస్థితులకు తనకు ఎలాంటి సంబంధం లేదని తేల్చి చెప్పారట. మరి ఈ వార్త ఎంతవరకు వాస్తవమో తెలియదు కానీ ప్రస్తుతం సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తుంది.
ఏది ఏమైనా సమంత, నాగచైతన్య మాత్రం ఇలా విడిపోవడం ఎంతో బాధాకరం అంటూ నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది.